Hi friends, welcome to our channel నా vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే చాలామంది అయితే అంతకుముందు వరి కోసిన తర్వాతకి వడ్లు మన చేతికి రావాలంటేనైతే మినిమం 10 నుంచి 15 రోజుల టైం అయితే పట్టేది ఫ్రెండ్స్. సో ఇప్పుడు అట్లా కాకుండా ఏంటంటే కొత్త మిషనరీస్ అయితే వచ్చినాయి. సో ఈరోజు అయితే మనము దాని గురించి అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు వరి కోసే మిషన్ అన్నమాట ఇది. మనకు అంతకుముందు అయితే కూలీలతోని చేత కొడాలతోనైతే వరిని కోసి ఆ తర్వాతకి మోపులు కట్టి ఆ తర్వాతకి కుప్పలుగా పెట్టి ట్రాక్టర్తోని బంతి కొట్టి ఆ తర్వాతకి దులిపి తూర్పాల పడితే అప్పుడు మన చేతికి వడ్లు అయితే వచ్చాయి అన్నమాట. సో ఇప్పుడు అంత ప్రాబ్లం ఏం లేకుండా కొత్త టెక్నాలజీతో అయితే మనకు మిషనరీస్ అయితే వచ్చినాయి. మనకు ఎట్లా అంటే ఒక గంట అర్ధ గంటలో మనకు డైరెక్ట్గా వడ్లే మన చేతికి అయితే వస్తున్నాయి. ఇది మిషన్ ఫ్రెండ్స్. ఈ మిషనరీ వలన అయితే అన్నదాతలకైతే లాభం జరిగిందనే చెప్పచ్చు. ఎందుకంటే మినిమం 10 నుండి 15 రోజులు పట్టేటువంటి పనిని అయితే మనకు ఒక గంట నుంచి అర్ధ గంటలోనైతే మనకు చేసి పెడుతుంది. సో మనకు ఒక ఎకరం పొలంను గంటలో డైరెక్ట్గా మనకైతే వడ్లను అందిస్తుంది. కాకుంటే ఏంటంటే కూలీలకు మాత్రం ఇది ఒక చేదు వార్త చెప్పచ్చు. ఎందుకంటే మనకు పొలం కోసినప్పటి నుంచి వెళ్ళి వడ్లు చేతికి వచ్చే వరకు అయితే దగ్గర దగ్గర 20 నుంచి 25 మంది కూలీలు అయితే పట్టేవారు అన్నమాట. సో ఈ మిషన్ వల్ల అయితే ఆ 25 మంది కూలీలు అయితే ఉపాధి కోల్పోయినట్టే చెప్పచ్చు. కాకుంటే అన్నదాతలకు మాత్రం దీనివల్ల చాలా లాభం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనకు గడ్డి కూడా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు మనం చూడొచ్చు, ఆ మిషన్ కోసుకుంటా పోయిన దాని వెనకాలనైతే ఇగో ఈ విధంగా ఒక సాల లెక్కనైతే మనకు గడ్డి పడుతుంది. మనము ఒకవేళ మన దగ్గర పశువులు గిట్ల ఏమైనా ఉన్నట్లయితే గడ్డి తీసుకొచ్చుకోవాలనుకుంటేనైతే దాన్ని కుప్పేసుకొని కూడా తీసుకొచ్చుకోవచ్చు. కాకుంటే కొంచెం ఏంటంటే ఆయిల్ వాసన అనేది వస్తుంది అన్నమాట. అంతకుముందు మామూలుగా మనం ఎడ్ల బంది లేకుంటే ట్రాక్టర్ బంది కొట్టినప్పుడు ఉన్నంత టేస్ట్ అయితే ఈ గడ్డిలో ఉండదు. కొంచెం ఆయిల్ స్మెల్ అయితే వస్తుంది. సో ఇప్పుడు పశువులు కూడా అలవాటు పడిపోయినాయి. అంతకుముందు అంత స్వచ్ఛమైన తిన్నా ఉండేటి, కాకపోతే ఇప్పుడు ఇలాంటి అయినా అవి కూడా తినేస్తున్నాయి అన్నమాట. వెనకాల ఆ గడ్డిలో కొంచెం వడ్లు అయితే పోతున్నాయా లేదని అయితే మనము చెక్ చేసుకోవాలి. ఎందుకంటే అప్పుడప్పుడు సరిగ్గా కట్ కాకుండా లేకుంటే జల్లెడ ప్రాబ్లం ఉన్నా కూడా వెనకాల వడ్లు అయితే పోతాయి అన్నమాట. సో మనం దాన్ని ఖచ్చితంగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మిషనరీలో కూడా రకాలు ఉన్నాయన్నమాట. సో మనకు బురదలో లేకుంటే బుడుగు లాంటి పొలాల్లో కోయడానికి కూడా ఫోర్ వీళ్ళు వచ్చేసినాయి అన్నమాట. ఎందుకంటే ఈ కొన్ని మిషనరీలు ఏంటంటే ఓన్లీ దేవాడకుండా ఉన్నటువంటి పొలాల్లో మాత్రమే కోస్తాయి. కొన్ని కొన్ని మిషనరీలు ఏంటంటే ఫోర్ వీల్ డ్రైవ్లు, అవి బురదలో కానీ ఎందులో ఉన్నా కూడా కోసిస్తాయి అన్నమాట. ఫ్రెండ్స్, దీనివల్ల అన్నదాతలకైతే ఇంకొక లాభం కూడా ఉంది. ఏంటంటే అంతకుముందు అయితే ఒక ఎకరం పొలంలోని వడ్లు చేతికి రావాలంటే దగ్గర దగ్గర 10 నుండి 15 వేల రూపాయల ఖర్చు అయితే వచ్చేది. సో ఇప్పుడైతే ఒక 2000 రూపాయల ఖర్చుతోనైతే డైరెక్ట్గా అన్నదాతలకు వడ్లు అయితే చేతికి వస్తున్నాయి. ఈ విధంగా ఈ మిషనరీతోనైతే అన్నదాతకు డబ్బు కూడా సేవ్ అయిందని చెప్పొచ్చు. కాకుంటే కూలీ చేసుకున్నటువంటి రైతులకైతే కొంచెం ఇబ్బందిగానే చెప్పుకోవచ్చు అన్నమాట. సో
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి.